ప్రియమైన దైవ సేవకులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లిదండ్రులుగా నీవు నీ పిల్లలకు చెప్పకనే చెప్తూ ఉన్నావు. ఏం నేర్పిస్తున్నావు? సంతోషముగా దేవుని మందిరానికి వెళ్దాం రండమ్మా, సంతోషముగా మన దేవుణ్ణి ఆరాధిద్దామని చెప్పగలుగుతున్నావా? లేకుంటే ఉదయం లేచింది మొదలుకొని వాణ్ణి కొట్టి, ఈయన్ని కొట్టి, ఆ పాపను కొట్టి, భర్త భార్యను కొట్టి, ఏదో మొత్తానికి ఒక గజిబిజిలో దేవుని మందిరానికి వెళ్ళి ఆ గజిబిజిలోనే దేవుణ్ణి ఏదో ఒకరికి తానా తందాన నలుగురిలో నారాయణ అన్నట్టు, గుంపులో గోవింద అన్నట్టు. ఏమండి, అర్థమవుతుందా? నలుగురిలో నారాయణ గుంపులో గోవింద అన్నట్టు ఏదో వారితో కలిసి ఆ అని పాట పాడడం కాదు. పరిపూర్ణమైన సంతోషం నీ కుటుంబంలో నుంచి అది స్టార్ట్ అవ్వాలి. కుటుంబంలో నుంచి, నువ్వు మందిరానికి బయలుదేరే స్థలంలో నుంచి, మందిరానికి ఒక ప్రిపరేషన్తో, ఒక సిద్ధపాటుతో రెడీ అయితే, అమ్మా నా కుమార్తెలారా రండి, నా కుమారులారా రండి, సహోదరుని భార్య భార్య ఉంది కదా పిలిచి, మా దేవుని మందిరానికి వెళ్ళాలి రండి, అందరం కలిసి వెళ్దాం, సంతోషంగా దేవుని ఆరాధించేద్దాం, ఆ దేవాతి దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు అని ఒక సిద్ధపాటు కలిగి ఒక సిద్ధపాటు కలిగి మనము మందిరానికి వెళ్తే చక్కగా మనము సంతోషంగా ఉండగలుగుతున్నాం, మన కుటుంబంలోని బిడ్డలు సంతోషంగా దేవుని ఆరాధించగలరు. ఇంకొకసారి నువ్వు చెప్పకముందే నీ పిల్లలు ముందే ముందే సంతోషంగా దేవుని మందిరానికి వెళ్ళాలని వారే తయారవుతారు. ఈనాడు ఎట్ట ఎలా అయిపోయిందనంటే, అరే నాన్న మేము వెళ్ళొస్తాం లేరా, మీరు బజ్జోండి అని చెప్పి నిద్రపుచ్చే రకాలు. భర్త మందిరానికి వెళ్ళిందనుకో, అమ్మాయి నేను మందిరానికి వెళ్ళొస్తానే నువ్వు పండుకో అని దుప్పటి కప్పి వచ్చే రకాలు తయారైపోయారు, విశ్వాసాలు తయారైపోయారు. లేకుంటే భార్య అంటది, అయ్యా భర్త గారు నేను వెళ్ళొస్తాలే నువ్వు పండుకో అని చెప్పి దుప్పటి కప్పి వచ్చే విశ్వాసులు తయారైపోయారు. ఒకవేళ వచ్చినా ఏదో నామకార్థానికి సంతోషకరంగా రారు. పాస్టర్ ఏమన్నా అంటాడేమోనని, సంఘ కాపురులు ఏమన్నా అంటారని, లేకుంటే బిలీవర్స్ ఏమన్నా అడుగుతారో అని, ఏందమ్మా వాళ్ళ రోజు రాలేదు, ఆదివారం పూట కూడా రాకపోతే ఎలా అని అడుగుతారేమోనని, మొఖమాటానికి మొఖమాటానికి సంతోషానికి కాదు. మొఖమాటానికి వచ్చేవాళ్ళు చాలా మంది అండి. ప్రియులారా, ప్రభు వారు అడుగుతున్న మొఖమాటానికి దేవుని మందిరానికి వెళ్తున్నావా, సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నావా? కీర్తన గ్రంథం వందవ అధ్యాయం మొదటి వచనాల్లో చూడండి. సమస్త జనులారా సంతోషముగా దేవుణ్ణి ఆరాధించండి, దేవుని స్తుతించమని పలు వాక్యాలు చెప్తున్నాయి.
మరి నీవు ఎలా దేవుణ్ణి ఎదుర్కొంటున్నా, దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నావు? Praise the Lord. అన్య జనులు అన్య జనులు నీ వైపు మరలాలి అని అంటే నీవు మొదటగా సంతోషముగా దేవుణ్ణి ఆరాధన చేయాలి. నీవు మొదటగా నీవు నీ కుటుంబము దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకోవాలి. ఈ దినాన నీవు నివసించే ప్రదేశంలో ఆ వీధిలో వారు ఏం చేయాలి? నిన్ను చూసి ఏం చేయాలి? వారు దేవుని వైపు మరలించబడాలి. పర్వాలేదురా సిస్టర్, సంతోషంగా ఉంది. పర్వాలేదురా బ్రదర్, కుటుంబం చాలా చక్కగా సంతోషంగా ఉంది. గల కారణం ఏంటో తెలుసా? వారు యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నారు. అదే కాబోలు వారి సంతోషానికి గల కారణం. సొలొమోను యొక్క రాజ్యములో పరిపాలనకు, ఆ పరిపాలనకు వారు సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? అతను భోగ భాగ్యాల కోసము ధన సంపద అడగలేదు. తన యొక్క చలామణి కోసము ఏమి అడగలేదు. ఆయన అడిగింది ఏంటంటే, ప్రభువా ప్రభువా ఈ ప్రజలను పరిపాలన చేయడానికి జ్ఞానం ఇవ్వయ్యా, తగుమట్టు జ్ఞానం ఇయ్యయ్యా, ఆ జ్ఞానముతో ప్రజలను నడిపించుకుంటానయ్యా, వారికి వచ్చే సమస్యలు పరిష్కరించుకుంటానయ్యా అని చెప్పి సొలొమోను అడిగాడు. ఎంత గొప్ప ఎంత గొప్ప ఆధిక్యత. నా ప్రియులారా, ప్రభువారి ఈ దినం కూడా మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ శ్రేష్టమైన సమయంలో మనతో కూడా ప్రభువారు మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీవు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? సంతోషముగా వెళ్ళాలి.